రిటైర్డ్ జవాన్ భార్య అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపడుతున్నారు. డిచ్పల్లి మండల కేంద్రంలోని సాయి నగర్లో నివాసం ఉంటున్న రిటైర్డ్ జవాన్ గబ్బర్ సింగ్ భార్య విజయ గత రాత్రి అనుమానాస్పద స్థితిలో స్థితిలో మృతి చెంది ఉంది. అయితే గమనించిన భర్త గబ్బర్ సింగ్ ఆస్పత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. అయితే మృతురాలు గబ్బర్ సింగ్ కు రెండో భార్య అని సమాచారం. విషయానికి తెలుసుకున్న డిచ్పల్లి ఎస్ఐ ఎండి షరీఫ్ ఘటన స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆస్పత్రికి తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు. పూర్తి వివరాలను మీడియా సమావేశంలో తెలియపరుస్తామన్నారు.
ఇద్దరు పంపించారు మీరు. వాళ్ళకు కూడా ఒక మాట చెప్పండి.